హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఇవి వచ్చేసి పెళ్లి బ్లౌజెస్ అండి. నక్కలవారిపాలెం నుంచి సరస్వతి గారు వాళ్ళ అమ్మాయి పెళ్లి బ్లౌజెస్ ఇచ్చారండి. చూడండి, చాలా బాగున్నాయి. ఫస్ట్ శారీ వచ్చేసి ఇదండి, రెడ్ కలర్ లో వచ్చింది పెళ్లి శారీ ఇది. పేజెస్ వచ్చేసి ఇలా ఇచ్చానండి. పేజెస్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదండి, మగ్గం వర్క్ అండి అంతాను. చాలా బాగుంది. రెడ్ కాంబినేషన్ తో వచ్చింది ఇదండి వర్క్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇదండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఇచ్చాను. హ్యాండ్స్ వచ్చేసి హెవీగా వచ్చిందండి వర్క్, ఆల్ ఓవర్ అంతా వచ్చేసింది. కింద బీడ్స్ కూడా ఇచ్చాను. కింద బీడ్స్ కూడా వచ్చింది. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇవండి. క్లాత్ తోటి ఇచ్చి ఇలా బీడ్స్ ఇచ్చేసాను హెవీగానే, చాలా బాగుంది. ఇదండి శారీ వచ్చేసి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. ఇది కూడా ఇంకోటి పెళ్లి శారీ అండి. ఇది కూడా పింక్ బార్డర్ లో వచ్చింది. సిల్వర్ అండ్ జరీతో వచ్చేసిందంతా. టజిల్స్ వచ్చేసి ఇవండి, చాలా బాగుంది ఇది కూడా. బ్లౌజ్ వర్క్ వచ్చేసి ఇదండి, అంత మగ్గం వర్కేను, అంత బీడ్స్ తోటి వచ్చింది. ఇలా వచ్చిందండి వర్క్ వచ్చేసి ఇదండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఇచ్చాను. హ్యాండ్స్ కూడా ఆల్ ఓవర్ మొత్తం వచ్చిందండి, ఫుల్ వర్క్, చాలా బాగుంది. కింద బీడ్స్ కూడా వచ్చింది ఇదండి వర్క్. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇవండి. ఈ డిజైన్స్ కనుక నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అది వచ్చేసి బాపట్ల జిల్లా కర్లపాలెం అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి, లైట్ కలర్ లో ఉంది, బ్లూ కలర్ వచ్చింది. ఈ శారీలో బ్లౌజ్ అయితే వేయలేదండి, ఆ పొట్టు తీసుకుని మగ్గం వర్క్ ఇచ్చాను. ఇది కూడా మగ్గం వర్కేనండి, చాలా బాగుంది. వర్క్ చూడండి, చాలా బాగుంది ఫినిషింగ్ తోటి.
ఇలా ఉంది. ఫ్రంట్ వచ్చేసి ఇది. హ్యాండ్స్ కూడా చూడండి, పైన ఆల్ ఓవర్ అంతా వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ లో వచ్చిన బార్డర్ అండి, చిన్న బార్డర్. పైన ఇలా వర్క్ చేసాం కాబట్టి చాలా బాగుంటుంది అండి. చిన్న బార్డర్ తోనే పైన పెద్ద బార్డర్ మీద వేస్తే పెద్ద లుక్ రాదండి. చిన్న బార్డర్ వేసుకుని పైన వర్క్ వేస్తేనే మనకి హెవీగా బాగుంటుంది. ఇవన్నీ బీడ్స్ కూడా ఇచ్చాను, చాలా బాగున్నాయి. హ్యాంగింగ్స్ కూడా చూడండి, చాలా డిఫరెంట్ గా ఇచ్చాను అన్ని. హ్యాంగింగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదండి ఈ శారీ లుక్ వచ్చేసి, ఈ శారీ వచ్చేసి ఇదండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. దీనికి కూడా ఆపొట్టు తీసుకుని వర్క్ చేశానండి, కంప్యూటర్ వర్క్ ఇచ్చాను. దీనిలో బ్లౌజ్ ఇదండి, వర్క్ వచ్చేసి కంప్యూటర్ వర్క్ అని. ఇది కూడా మగ్గం వర్క్ లానే ఉందండి. మగ్గం వర్క్ ఏమాత్రం తీసుకోవాలి, ఇది కూడా చాలా బాగుంది. ఇదండి ఫ్రంట్. హ్యాండ్స్ కూడా హెవీగానే ఇచ్చాను, చాలా బాగుంది. లైన్స్ వచ్చింది పైన, కింద బార్డర్ కాకుండా మళ్ళీ ఫ్లవర్స్ తో వచ్చిందండి, అంతా చాలా బాగుంది. ఇది కూడా హెవీగానే ఉంది వర్క్. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా ఇచ్చానండి. ఇది బ్లౌజ్ అండి. ఇదండి వర్క్ వచ్చేసి, ఇదొక బ్లౌజ్ వచ్చేసి తలంబ్రాల శారీ అండి. ఇది దీనికి కూడా ఇలా ఇచ్చానండి. ఇది కూడా చాలా చాలా బాగుందండి. ఇది కూడా కంప్యూటర్ వర్క్ ఇచ్చాను, చాలా బాగుంది. వర్క్ వచ్చేసి అది ఫ్రంట్ వచ్చేసి ఇలా ఇచ్చానండి. హ్యాండ్స్ వచ్చేసి బాగా కొన్ని ఇవన్నీ అంటించానండి, చాలా బాగున్నాయి. మగ్గం వర్క్ లానే ఉంది. హ్యాండ్స్ వచ్చేసి బార్డర్ అలా వచ్చిందండి, హెవీ వర్క్. ఇది కూడా చాలా బాగుంది. తలంబ్రాల శారీకి ఎందుకు వర్క్ అంటారు కానండి, పెళ్లి ఫోటో వచ్చేదంతా ఈ శారీ మీదేను, వర్క్ దీనికే బాగుంటుంది. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా ఇచ్చానండి. ఇదండి వర్క్. శారీ వచ్చేసి ఇదండి, పెళ్లి కూతురాల అమ్మది. ఇది కూడా కంప్యూటర్ వర్క్ ఇచ్చాను. కంప్యూటర్ వర్క్ చాలా బాగుంది.
ఆల్ ఓవర్ బుటీస్ కూడా ఇచ్చాను. ఫ్రంట్ పార్ట్ ఇది. హ్యాండ్స్ వచ్చేసి బార్డర్ వచ్చి పైన బుటీస్ ఇచ్చానండి. హాఫ్ హ్యాండ్స్ ఏను. ఈ డిజైన్స్ ఎవరికైనా నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. శారీ అండి ఇదండి. బ్లౌజ్ వచ్చేసి, ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. వెనక మళ్ళా వచ్చేసి టేప్ తోటి హోల్ ఇచ్చాను. ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్ అండి. ఫ్రంట్ వచ్చేసి దీనికి వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి ఇదండి మోడల్. మధ్యలో ఇలా వచ్చింది, చాలా బాగుందండి ఇది కూడాను. హ్యాండ్స్ వచ్చేసి ఇది ఇలా సింపుల్ మోడల్స్ కూడా బాగుంటాయండి. వచ్చేసి పైపింగ్ ఇచ్చేసి ఇలా ఇచ్చానండి, చాలా బాగుంది. ఇదండి, ఇది వచ్చేసి ఇదండి. ఇవన్నీ సింపుల్ గా కుట్టించే. ఇది కూడా వచ్చేసి స్టార్ నెక్ లాగా ఇచ్చానండి, పైపింగ్ ఇచ్చేసాను. హ్యాండ్స్ వచ్చేసి బాహుబలి హ్యాండ్స్ అండి, బుట్ట హ్యాండ్స్, చాలా బాగుంది. హ్యాండ్స్ తో ఇచ్చాను. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా ఇచ్చానండి హెవీగానే. ఇది ఒక శారీ అండి. శారీ వచ్చేసి ఇదండి, అంత వర్క్ వచ్చేసింది. ఇది కూడా అంతా బాగుంది. దీనికి ఏం లేదండి, నార్మల్ గానే ఇచ్చాను. పలక నెక్ లాగా ఇచ్చేసానండి. వచ్చేసి బాల్ లేస్ లాగా ఇచ్చాను, పలక నెక్ వచ్చింది. హాఫ్ హ్యాండ్స్ ఏమో, దీనికే వర్క్ వచ్చేసింది ఆల్రెడీ. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్ గా ఇచ్చానండి. ఇది ఒక శారీ అండి. Thank you అండి. Thank you so much and keep watching.